ఎన్ఆర్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
మొత్తం అమరావతినే మీ మీద వేసుకుంటే మీ అనుభవం, అదేవిధంగా మీ నిధులు, మీ సమయం అంతా కూడా ఈరోజు మీరు వృధా చేసుకున్న వాళ్ళు అవుతారు. అందుకనే అట్లాంటి దాన్ని మరొక్కసారి చేయవద్దని చెప్పి చంద్రబాబు గారికి శివరామకృష్ణ కమిషన్ కూడా చెప్పడం జరిగింది. అయినా సరే వీటన్నిటిని పెడచెవిన పెట్టి అమరావతి తన కలల రాజధాని అని, అమరావతిలోనే ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి రాజధానిని ఏర్పాటు చేస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మొండిగా ముందుకు పోతా ఉన్నాడు. విఘ్నులు, అనేక మంది కమిషన్లు విస్తృతంగా ప్రజాభిప్రాయ సేకరణ చేసి సమర్పించినటువంటి రిపోర్ట్స్ని పరిగణలోకి తీసుకోకుండా ఏకపక్షంగా ముందుకు పోతున్నారు. కనీసం ఈసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత అయినా సరే వాటన్నిటిని సరిచేస్తామని చెప్పి సరిచేస్తారని చెప్పి భావించాం. కానీ ఈరోజు రాయలసీమ లాంటి వెనుకబడిన ప్రాంతాల్లో మంజూరైనటువంటి వాటిని కూడా ఒక్కొక్కటిగా తరలించుకుపోవడం అనేటువంటి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏమాత్రం కూడా సహించరు. ఈరోజు కేంద్రం ఎంఎస్ఎంఈ కేంద్రాన్ని మన కొప్పర్తి హబ్లో పంతొమ్మిది పాయింట్ ఐదు ఎకరాల స్థలంలో ఏర్పాటు చేయాలని సంకల్పిస్తే దాన్ని తరలించడానికి బదులు మీరు అదనంగా తీసుకురండి, మీ పైన ఆధారపడినటువంటి ప్రభుత్వం రా కేంద్రంలో అధికారంలో ఉంది, మరోటి తీసుకురండి, కానీ ఉన్న వాటిని మీరు తరలించడం అనేటువంటిది ఈ ప్రాంత ప్రజలు ఏమాత్రం కూడా సహించరని చెప్పి తెలియజేస్తా ఉన్నా. రాష్ట్ర విభజన నుంచి గుణపాఠాలు నేర్చుకొని అనేక కమిషన్లు చెప్పినటువంటి, కమిటీలు చెప్పినటువంటి రిపోర్ట్స్ని వాటన్నిటినీ పరిగణలోకి తీసుకోమని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ ఉన్నాం. ఇదే పరిస్థితి కొనసాగితే ఈ ప్రాంతం మరింత వెనుకబాటుతనానికి గురవుతుంది. ఇప్పటికే చంద్రబాబు గారు నోరు తెరిస్తే అమరావతి జపం తప్ప ఇతర ప్రాంతాల గురించి ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదనేటువంటిది కూడా మనకు అర్థమవుతూ ఉంది. అమరావతి అభివృద్ధి చేయండి, అమరావతిలో రాజధాని కట్టాలనుకున్నారు, ముందు పండు, కానీ సర్వం ఏది చూసినా కూడా అమరావతిలోనే అనేటువంటి దాన్ని మీరు వదిలిపెట్టాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రాంతం నుండి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అన్ని పార్టీల వాళ్ళు కూడా ముందుకు రావాలా దీన్ని వ్యతిరేకించడానికి. ఈరోజు కూటమిలో భాగస్వాములైన జనసేన కానీ లేకపోతే బీజేపీ కానీ వీళ్ళందరూ కూడా న్యాయ రాజధాని హైకోర్టు కర్నూల్లో ఏర్పాటు చేయాలనేదాన్ని అందరూ కూడా హైకోర్టు విషయంలో అంగీకరించడం జరిగింది. మరి ఈరోజు మీరు ఎందుకు నోరు మెదపడం లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా తెలుగుదేశానికి పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ వీళ్ళందరూ కూడా నోరు తెరవాలా, ఈ ప్రాంతానికి అన్యాయం చేయవద్దని చెప్పి వాళ్ళు గొంతెత్తి చాటాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఇట్లాంటి ఆలోచనలు విరమించుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తాము.
రాష్ట్ర విభజన నుంచి పాఠాలు.
తర్వాత చంద్రబాబు గారు ఎలాంటి పాఠాలు నేర్చుకోవడం లేదనేటువంటిది స్పష్టంగా అర్థమవుతోంది. ప్రపంచ స్థాయి రాజధాని అమరావతిలో కడతా అనడము, లేకపోతే మొత్తం రాజధానులన్నింటినీ తలదన్నేటువంటి రీతిలో ఇక్కడ నిర్మిస్తా అని చెప్పి ప్రారంభం నుంచి కూడా అనౌన్స్ చేస్తున్నాడు. కానీ ఆచరణలో అది ముందుకు పోవడంలో మొన్న కూడా వరదలు వచ్చినప్పుడు కూడా చూసాం. ఈరోజు దానికోసం అని చెప్పి పదహైదు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కాదని ఇప్పుడు వీటన్నిటిని కూడా ఈ ప్రాంతాల్లో ఏర్పాటుకి రంగం అంతా సిద్ధమై ఇప్పటికే భవనాలు నిర్మించి కార్యకలాపాలు ప్రారంభించినటువంటి వాటిని కూడా ఈ ప్రాంతం నుంచి తరలించడం అనేటువంటిది ఏమాత్రం కూడా సమంజసం కాదు. మీరు శ్రీకృష్ణ కమిషన్ చెప్పినవి, అదేవిధంగా మన శివరామకృష్ణన్ కమిటీ, ఇతరులు అనేక మంది చెప్పినవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏ ప్రాంతంలో ఏవి ఏర్పాటు చేయాలా, ఏ ప్రాంతాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలనేటువంటిది కూడా కమిటీ రిపోర్ట్స్లో స్పష్టంగా ఉంది. వాటన్నిటి అమలుకు పూనుకోమని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి మేము వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.